హృదయం అనేది బహుఘోరమైన వ్యాధి కలిగింది, దాన్ని ఎవరు కూడా గ్రహించలేరు. హృదయములో క్రీస్తు యొక్క సుగుణములు కాక విభేదాలు, కక్షలు, ఇట్లాంటి లోక సంబంధమైనవి ఉండకూడనివి, కోపాలు, తాపాలు, ఇట్లాంటివన్నీ క్షమించలేని స్థితి, ఇవన్నీ కూడా హృదయములో ఉండుటను బట్టి ఈ హృదయం అనే కుండ ఏమైపోతుందంటే విషతుల్యమైపోతా ఉంది. ఈ విషతుల్యమైపోయిన ఈ కుండ చివరికి ఎట్లా మార్చబడిపోతుందంటే జబ్బుగా మార్చబడిపోతా ఉంది. కాబట్టి దేవుని బిడ్డలారా, అది పరులకు మాత్రమే కాదు కానీ తనకు తాను కూడా నశించిపోవడానికి కారణంగా మార్చబడిపోతా ఉంది. కాబట్టి పిండి అనేటువంటి దేవుని యొక్క వాక్యము మన హృదయాల్లో ఎప్పుడైతే పడుతుందో దేవుని బిడ్డ, విషతుల్యమైపోయినవన్నీ కూడా మధురంగా, దీవెనకరంగా, ఆశీర్వాదకరంగా, ఆరోగ్యకరంగా ప్రభువు మార్చేస్తాడు. దేవుని యొక్క వాక్యం అనే ధాన్యపు పిండి మన హృదయంలో పడినప్పుడు మనలో ఉన్న చేదంతా కూడా వెరగొట్టబడిపోద్ది. అయితే నీవు నేను క్రీస్తు యొక్క గుణములను ఎరిగి ఉన్న వారం. మనము చీకటిలో నుంచి ఆశ్చర్యకరమైన వెలుగులోనికి ఎందుకు పిలువబడ్డామంటే ఆయన గుణాతిశయములను లోకానికి ప్రచురము చేయడానికి, రాజులముగా, యాజక సమూహముగా, దేవుని సొత్తైన ప్రజలుగా, పరిశుద్ధమైన జనంగా ఇట్లాగా ప్రభు మనల్ని మలుస్తూ ఉన్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈ దినాన క్రీస్తులో మనం నిల్చుంటే మన ఫలములు ఎవరిని గురించి తెలుపుతాయి? లోకానికి క్రీస్తుని గురించి తెలుపుతాయి. రెండవ లక్షణం ఏంటో తెలుసా ఫలానికి ప్రియ దేవునిలారా? Fruit is always visible. ఫలం అనేది ఖచ్చితంగా కనిపిస్తుంది. కనపడని ఫలములు ఏ చెట్టుకైనా మీరు ఎప్పుడైనా చూసారా? ఒకవేళ ఎవరైనా మిమ్మల్ని పిలిచి ఫలములు లేని చెట్టును చూపించి, చూసారా ఎన్ని కాయలు ఉన్నాయో ఈ చెట్టు కంటే, వీడి ఖచ్చితంగా పిచ్చబట్టింది అనుకుంటారు. ఫలం అనేది చెట్టు వైపునకు మనుషుల యొక్క దృష్టిని మరలిస్తుంది. మొదటి విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకున్నాం ఏంటి? ఫలము క్రీస్తు యొక్క సుగుణాల్ని లోకానికి కనపరచాలి, అంటే అది నిలిచి ఉండాలి. ఆ ఫలము ముమ్మాటికి తన జీవితం ద్వారా క్రీస్తు సుగుణాలు, ఆయన ప్రేమ, మంచితనము, దాతృత్వము, దయాహృదయము, కనికరము, క్షమించే మనస్సు, హక్కును చేర్చుకునే మనస్సు, దీవించే మనస్సు, హెచ్చించబడాలనే మనస్సు, విడుదల పొందాలనే మనస్సు, వెలుగు సంబంధులుగా జీవించాలనే మనస్సు, అన్ని విషయాలు తనకు వలె ఉండాలనే మనస్సు, క్రీస్తు మనస్సు. ప్రియదేవులారా, ఇవన్నీ కూడా ఆయన సుగుణాలు. మొదటిగా సంగమా ఇవి మనం కలిగి ఉండాలి. ఇవి కలిగి ఉన్న తర్వాత గమనించండి ప్రియదేవులారా, మన జీవితంలో ఫలములన్నీ కూడా తప్పక లోకము చూస్తూ ఉంటుంది. ఎందుకంటే ఫలము ఖచ్చితంగా ఉందంటే అది కనిపిస్తుంది. ఈ ఫలము ఏం చేస్తుంది అయ్యా అంటే లోకము దృష్టిని క్రీస్తు వైపునకు, అనగా చెట్టు వైపునకు మళ్ళిస్తూ ఉంది. మన జీవితాలు క్రీస్తు వైపునకు లోక దృష్టి మళ్ళించడానికి ఉపయోగకరంగా ఉన్నాయా? మనం చూసి యిర్మీయా గ్రంథము 2వ అధ్యాయం 19వ వచనం.
ఇక్కడ దేవుని గురించి భక్తుడు కొనియాడుచుంటున్నాడు కదా, ఆలోచన విషయములో నీవే గొప్పవాడవయ్యా, మేలు జరిగించే విషయములో నీవు శక్తి సంపన్నుడవయ్యా. మన ప్రవర్తనను బట్టి, మన క్రియాఫలమును బట్టి దేవుడు ఏం చేస్తాడంటే మనకి ప్రతిఫలం ఇస్తాడు. ఎందుకంటే ఆయన ఆలోచన విషయంలో గొప్పవాడిగా ఉన్నాడు. అంత మాత్రమే కాదు, శక్తి సంపన్నుడిగా ఆయన ఉన్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. గొప్పవాడైన దేవుడు, శక్తి సంపన్నుడైన దేవుడు ప్రియ దేవులారా, మన క్రియా ఫలమును బట్టి మనకి ఏం చేస్తున్నాడు చెప్పండి? ప్రతిఫలం అనేది ఇస్తా ఉన్నాడు. క్రియా ఫలము ఖచ్చితంగా బయటికి కనిపిస్తూ ఉంటుంది ప్రియ దేవులారా. మన జీవితంలో మన క్రియా ఫలము కూడా నీవు చెప్పకపోయినప్పటికీ కూడా నీవు ఫలించే ఫలమును బట్టి నీ క్రియలు లోకము చూస్తూ ఉంటుంది. ఎందుకంటే ఫలం అనేది మరుగై ఉండదు, అది బయటకు కనిపిస్తుంది. దేవుని బిడ్డ, ప్రతి ఒక్కరు కూడా ఏదో ఒక ఫలాలు ఫలిస్తూ ఉన్నారేమో, ఆ ఫలము వెలుపడికి కనిపిస్తూ ఉంది. దానిని క్రియాఫలం అని చెప్పేసి ఇక్కడ వాక్యంలో చెప్పబడుచున్నది. మన క్రియాఫలమును బట్టి దేవుని యొద్ద నుంచి ప్రతిఫలం మనము పొందుతాం. అందుకని మీరు ఏది విత్తుతారో దాన్నే కోస్తారు. ఈ లోకములో ప్రియదిన్నర నీవు న్యాయబద్ధంగా, నీతిగా, యథార్థంగా దేవుని దృష్టిలో యోగ్యకరమైన స్థితిలో నీ క్రియాఫలములు ఉన్నాయా? దానికి తగిన జీతాన్ని, దానికి తగిన ప్రతిఫలాన్ని దేవుని యొద్ద నుంచి నీవు పొందుతావు. నీ జీవితంలో అన్యాయం ఉన్నా, అక్రమం ఉన్నా, ద్వేషం ఉన్నా, ఈర్ష్యున్నా, కోపం ఉన్నా, గర్వం ఉన్నా, ఇవన్నీ కూడా నీవు కలిగి ఉన్నావు కాబట్టి ఫలములుగా దేవుని వద్ద నుంచి ప్రతిఫలంగా ఏం పొందుతావు? 10వ అధ్యాయం 12 వచనం యెషయా ప్రవచన గ్రంథం. హృదయ గర్వపు ఫలమును బట్టి, అతని కన్నుల యొక్క అహంకారపు చూపులను బట్టి శిక్ష వస్తుందంట. నేను రెండవది ఏం చెప్తున్నాను, ఫలం అనేది ఎప్పుడు కూడా కనిపిస్తూ ఉంటుంది. ఇక్కడ అష్షూరు రాజు యొక్క ఫలములు ఎట్లా ఉన్నాయంట? హృదయములో గర్వము చేత నింపబడి, ప్రియతని మరి గమనించండి, తన్ను తాను హెచ్చించుకునేటువంటి స్థితిలో ఉన్నాడు కాబట్టి ఈ గర్వపు ఫలాన్ని బట్టి ప్రభు ఏం చేస్తున్నాడంట? శిక్షిస్తూ ఉన్నాడంట. ప్రియదినులారా, ఫలం యొక్క రెండవ లక్షణం అది కనిపిస్తూ ఉంది. ఈ దినాన నీవు కలిగి ఉన్న ఫలములు ఖచ్చితంగా లోకము చూస్తూ ఉంది దేవుని బిడ్డ. ఎందుకంటే ఫలము మరుగై ఉండదు కదా. నీవు నీ ఫలముల ద్వారా లోకానికి ఎట్లా కనిపిస్తున్నావు? ప్రభు కూడా చెప్తున్నాడు, వెలుగు ఫలము సమస్త విధములైన మంచితనము. కాబట్టి మీ సత్క్రియలనే ఆ యొక్క వెలుగును లోకములో ప్రచురించండి. దేవుని బిడ్డ గమనించు, నీ ఫలము అందరూ చూస్తూ ఉన్నారు, అందరూ నీ ఫలముల ద్వారా కనపడే క్రియలు చూస్తూ ఉన్నారు. కాబట్టి క్రీస్తు కొరకు నేను కూడా ఫలిస్తున్నానని చెప్పుకుంటున్నాను. నీవు ఫలములను బట్టి మరుగై ఉండవు కదా. నీ క్రియలు ఏదో ఒక సమయంలో ఏదో ఒక దిశలో బయలుపరచబడతా ఉన్నాయి కదా. ఈ దినాన దేవుని బిడ్డ, నిజమైన ద్రాక్షవల్లిలో నిలిచి ఉంటే నీవు నీ ఫలము క్రీస్తునకు లోకాన్ని మరలిస్తుంది. దేవుని బిడ్డ, మన జీవితాన్ని బట్టి ఎంతమంది యేసు ప్రభుని నేను కూడా నమ్ముకోవాలి, యేసు ప్రభు మాట ప్రకారం నేను కూడా జీవించాలా, యేసుక్రీస్తు మార్గంలో నేను కూడా నడిపించబడాలని ఆశ కలిగి ఉంటున్నారు. నీ జీవితం అనేకుల్ని ప్రభు యొద్దకు ఆకర్షించేదిగా ఉందా? ప్రభు యొద్ద నుంచి దూరస్తులు చేసేదిగా ఉందా? భక్తి జీవితంలో నేను కూడా నడిపించబడాలి. ఇదిగో వీరికి ప్రేమను బట్టి నేను కూడా ప్రేమ కలిగి ఉండాలి. ఇదిగో దేవుణ్ణి కలిగి ఉంటున్న బట్టి వారు ఆశీర్వదించబడ్డారు కాబట్టి నేను కూడా అట్లాంటి దైవికమైన ప్రేమ కలిగి దైవ దీవెనలు నేను కూడా పొందాలని అనేకులు మన జీవితంలో చూచున్నట్లుగా మన క్రియాఫలము బయలుపరచబడతా ఉంటుంది. ఫలం అనేది మరుగుపరచబడి ఉండదు.